మేడం, భవిష్యత్ గ్యారంటీలో మహిళలకు ఎటువంటి హామీలు ఇచ్చారు chandrababu?
మా భవిష్యత్ గ్యారంటీలోనైతే మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మహిళలకైతే మాత్రం పెద్దపీట వేశారండి chandrababu నాయుడు గారు. మరి chandrababu నాయుడు గారు విడుదల చేసిన మేనిఫెస్టోలోనైతే కూడా ప్రతి ఇంటిలో కూడాను ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే కూడా అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఇంట్లోని ఎంతమంది మహిళలు ఉన్నా కూడా మరి ప్రతి ఒక్క మహిళకి కూడాను నెలకి పదిహేను వందలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంవత్సరం సంవత్సరంలోని గ్యాస్ సిలిండర్లు అయితే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మరి ఆర్టీసీ బస్సుల్లో చూసుకుంటే ఏ జిల్లాలోకి సంబంధించిన ఆర్టీసీ బస్సుల్లోని మహిళలందరికీ కూడాను ఉచిత బస్సు ప్రయాణం అయితే కూడాను పెట్టడం జరిగింది. అలాగే ఉచిత కుళాయి కనెక్షన్లో ఆల్రెడీ ఇంతకు ముందు కూడా సీఎంగా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు జరిగింది, మళ్ళీ దాన్నే కూడా కంటిన్యూ చేస్తారు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే చదువుకున్న పిల్లలండి, మరి ఇంతకు ముందు అయితే ఇప్పుడు బీటెక్లు చేసుకొని మరి అలాగే డిగ్రీలు చదువుకొని ఇంట్లోనైతే ఖాళీగా చాలామంది పిల్లలు ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే మాత్రం అసలు ఉద్యోగాలన్న మాట అయితే పూర్తిగా మర్చిపోయారు యువత. మరి అలాంటి వాళ్ళందరికీ కూడాను మరి chandrababu నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత కూడాను వాళ్ళకి నెలకి మరి మూడు వేలు అయితే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడాను సార్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది, దాన్నే మళ్ళీ రిపీట్ చేసి దాన్ని మూడు వేలను కూడా పెంచడం జరిగిందండి.
ఈ chandrababu అరెస్ట్లో భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారు వాళ్ళ బయటకు వచ్చి వాళ్ళ స్పందన తెలపడంలో వైసీపీ నాయకులు కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు వ్యాఖ్యలు చూస్తారంటే వాళ్ళ మరి ఈ ప్రభుత్వంలో అయితే మీరు చూసే ఉంటారండి, వాళ్ళ ప్రభుత్వ పరిపాలన మీద ప్రజల మీద శ్రద్ధ పక్కన పెట్టేసి కేవలం chandrababu నాయుడు గారు, chandrababu గారి నాయుడు గారి ఫ్యామిలీ విషయం అయితేనేంటి, ఆయన వ్యక్తిగత విషయాలు, ఇంకా అంతకంటే దిగజారుడుతనం ఏంటంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడాను ఎప్పటికీ ఎప్పుడు కూడా బయటకు రాని మహిళల పైన వాళ్ళు చాలా నీచంగా మాట్లాడారు. మరి వాళ్ళ సంస్కృతిగా వాళ్ళ సంస్కారానికి మేము వదిలేస్తున్నామండి. మరి అది అయితే మరి అన్న ఎన్టీఆర్ గారి మరి కుమార్తె మరి నారా భువనేశ్వరి గారు మరి అలాంటి కుటుంబం పైన ఆమె గురించి కూడాను చాలా అవమానంగా కూడా ఒక అసెంబ్లీలోనైతే మాట్లాడడం జరి జరిగింది. దాన్ని పార్టీలకు అతీతంగా కూడాను ప్రతి మహిళ కూడా రాష్ట్రంలోనేంటి దేశంలో కూడా ప్రతి మహిళ కూడాను మరి దాన్ని ఖండించడం జరిగిందండి. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి అన్ని కష్టాల్లో కూడా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడాను మరి భువనేశ్వరి గారు అయితేనేంటి, నారా బ్రాహ్మణి గారు అయితేనేంటి, అలాగే మరి మా యువనేత nara lokesh గారు అయితేనేంటి, ఎన్ని కష్టాల్లో కూడా ఉండి కూడా వాళ్ళు కేవలం ప్రజల కోసం ఆలోచిస్తూ ప్రజలందరినీ వాళ్ళందరూ కూడాను ఓదారుస్తూ మరి వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకొని వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అండగా నిలిచిందండి ఆ కుటుంబము. మరి అలాంటి కుటుంబానికి ఈ తెలుగు రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉండాలండి. మరి రానున్న ఎలక్షన్లోనే ఆ రుణాన్ని మరి తెలుగు రాష్ట్ర ప్రజలు తీర్ తీరుస్తారండి. మళ్ళీ సీఎంగా chandrababu నాయుడు గారిని చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ కూడా అందించడం జరుగుతుందండి.